Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం దొంగ హామీలతో గద్దెనెక్కిన కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పండి. మాజీ ఎంపీ జీవి కుమార్ రామచంద్రపురం ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగనున్న ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారానికి తనతనయుడు జీవి సుందర్ను గెలిపించాలని కోరుతూ మాజీ పార్లమెంట్ సభ్యులు హర్షకుమార్ శుక్రవారం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో విస్తృతంగా పర్యటించారు. దీనిలో భాగంగా రామచంద్రపురం పట్టణంలో రిలయన్స్ ట్రెండ్స్ వద్ద ఉన్న బుచ్చిరాజు కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో జి విజయ్ సుందర్ పోటీ చేయుచున్నారని, యువకుడు విద్యావంతుడు అయిన సుందర్ పేరుకు ఎదురుగా ప్రాధాన్యత ఓటు ఒకటి వేసి విద్యావంతులైన పట్టభద్రులంతా సుందర్ని గెలిపించాలని కోరారు. దొంగ హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి అందరూ వ్యతిరేకించాలని ఆయన కోరారు. ఎన్నికల్లో కూటమికి పట్టభద్రులు తగిన గుణపాఠం చెప్పాలని ఆయన అన్నారు. నిరుద్యోగులకు నిరుద్యోగ అభివృద్ధి చెల్లిస్తానని కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిందన్నారు.
అన్నారు, నెలకు మూడు వేలు ఇవ్వలేదు. అలాగే ప్రతి మహిళలకు పద్దెనిమిది సంవత్సరాల దాటిన మహిళకి మహిళలకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తా అన్నారు. విద్యార్థులకి ఒకటో క్లాస్ నుంచి పదో క్లాస్ తరిగే చదివే ఉద్యో విద్యార్థులకి మరి ఇంతకుముందు అమ్మఒడి అని ఇచ్చేవారు, ఇప్పుడు తల్లికి వందనం అని చెప్పి ఇంట్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నా కానీ అంతమందికి ఇస్తా అన్నారు. అది కూడా ఈ సంవత్సరం చేయలేమని కూడా చెప్పేసిన పరిస్థితి మనకు కనబడుతుంది. అలాగే సిలిండర్లు అన్నారు, సిలిండర్ల పరిస్థితి ఒకటి ఇచ్చారు, సెకండ్ రెండు ఎప్పుడు ఇస్తారో తెలియని పరిస్థితి. రైతులకు భరోసా, ఆర్థికంగా సహాయం చేస్తాం, సంవత్సరానికి ఇరవై వేలు అన్నారు, అది కూడా ఇవ్వలేని పరిస్థితి. ఇకపోతే మహిళలకు ఉచిత బస్సు అన్నారు, అది ఎప్పుడు పట్టాలెక్కుతుందో తెలియదు. అంటే అన్ని దొంగ మాటలు, దొంగ హామీలు. ఎలాగన్నా సరే అధికారంలోకి రావాలి అన్న ఉద్దేశం తప్పితే అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలు నెరవేరుద్దా అన్న ఉద్దేశం మటుకు ఎంత మాత్రం కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ఇవే కాకుండా చాలా హామీలు, ఎస్సీ ఇంతకుముందు ప్రభుత్వం ఎస్సీ పథకాలు కొన్ని తీసేసింది, ఆ పథకాలన్నీ ప్రవేశపె తిరిగి ప్రవేశపెడతా అన్నారు, దాని మీద ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. అంతేకాకుండా చాలా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చేనేత కార్మికులు, చేనేత కార్మికుల్లో ప్రతి కుటుంబానికి ఇరవై నాలుగు వేలు ఇస్తాం ప్రతి ఏటా అని చెప్పి చెప్పారు.
అది కూడా ఏమేమి లేదు. బ్యాడ్జీ ఉన్న ప్రతి డ్రైవర్కి కూడా ఏడాదికి పదిహేను వేలు ఇస్తా అన్నారు, ఏమీ ఇవ్వలేదు. ఇలాగా అన్ని వర్గాలు అంటే అన్ని వర్గాలు, ముస్లిమ్స్కి ఈ మక్కా వెళ్ళడానికి లక్ష రూపాయల ఆర్థిక సాయం అన్నారు, అది లేదు. తర్వాత పూజారులకు పదిహేను వేలు అన్నారు, అది లేదు. ఇలాగా వాళ్ళు చెప్పిన హామీలు ఇన్ని అన్నీ కాదు, ప్రతి వర్గానికి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు చెప్తానే ఉన్నారు, హామీలు ఇచ్చి ఇస్తానే ఉన్నారు. మోసం చేసి ఈ రోజున వచ్చారు కాబట్టి ఈ మోసాన్ని ఖచ్చితంగా పట్టభద్రులు అనుకున్న ప్రతి ఒక్కడు, చదువుకున్న ప్రతి ఒక్కడు ఇటువంటి మోసాలు ఏ ప్రభుత్వం చేయకుండా ఈ మీ ఓటుతో బుద్ధి చెప్పవలసిన అవసరం ఈ రోజు అంతేనా. అది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇలాగ మోసపూరితమైన హామీలు ఇచ్చి అధికారంలోకి వస్తున్న ప్రభుత్వాలకి ఒక చెంపదెబ్బలాగా ఉండాలి ఈ ఎలక్షన్. అందుగురించే కూటమి అభ్యర్థిని తుక్కు తుక్కు కింద ఓడించండి, ఒక్కరు కూడా ఓటేయకండి. ఖచ్చితంగా సుందరు నెగ్గే పరిస్థితుల్లో ఉన్నాడు. ఈ రోజున సమాజంలో అన్ని వర్గాలు కూడా ఒక త్రాటి మీదకి వచ్చి సుందరు నెగ్గించాలని కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఒకవైపు డబ్బున్న అభ్యర్థి, ఒకవైపు విద్యావంతుడు యువకుడు, ఇంకోవైపు రిటైర్డ్ అయిన విద్య ఉద్యోగి. కాబట్టి ఈ కంపారిజన్లో Sundar is the best candidate అన్నది చాలా క్లియర్గా అవుతుంది. ఇకపోతే ఇంకా తెలుగుదేశం ప్రభుత్వం ఇంకో కార్యక్రమం ఏం చేసిందంటే, దళితుల కొన్ని కేసుల విషయంలో డాక్టర్ సుధాకర్ కానీ మాస్క్ మరి ఎటువంటి దారుణంగా హింసించి చంపేసిందో తెలుసు. అటువంటి కేసులు కూడా పునర్విచారణ చేపట్టడం లేదు. అందుకే ఆ కేసులు కాకుండా ఏదో రెడ్ బుక్ అంటూ రెడ్ బుక్లో ఏ పేర్లు రాసుకుని రెడ్ బుక్లో రాసుకుని ఇప్పుడు టీడీపీ టీడీపీ ఏదైతే కేసుల గురించి చెప్పిందో ఇప్పుడు టీడీపీ ఆఫీసుల మీద దాడి చేయడం అన్నది పెద్ద సమస్య. ఇది దేశంలో పట్టు పట్టిన పెద్ద సమస్యలాగా దాన్ని చూపెడుతూ టీడీపీ ఆఫీస్ టీడీపీ ఆఫీసుల మీద దాడి చేస్తున్న అందరి మీద ఉన్నా లేకపోయినా కానీ అందరినీ దాంట్లో ఇరికించి కేసులు కట్టి పునర్విచారణ చేయాలి. ఇంత దాకేందుకు తీర్పు వచ్చింది, రామచంద్రపురం పట్టాభి శిరోమండనం తీర్పు. శిరోమండనం తీర్పు వచ్చినా ఈ డిఎస్పి దానికి ఏమేయట్లేదు, క్రాస్ అప్పీల్ వేయాలి.
కాసేపు
కలెక్టరు మొన్న మీటింగ్లో కూడా చెప్పాడు, చెప్పినా కానీ క్రాస్ అప్పీల్ వేయట్లేదంటే డిఎస్పీని ఏం చేయాలండి?
చెప్పాడు.
మరి ఎవరి ఆదేశాలతో, ఏ టీడీపీ నాయకుడి ఆదేశాలతో క్రాస్ అప్పీల్ వేయట్లేదు డిఎస్పీ?